నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాబోయే మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఎన్జే కాంప్లెక్స్ వద్ద ఉన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మాదం రజనీ కుమార్ హాజరయ్యారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్న, రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని జగిత్యాల జిల్లా అధ్యక్షులు సాయిని పాపన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి జోరిగే రజిత ఏర్పాటు చేశారు.
ఓకేనా? మెట్పల్లి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నా పేరు మాదం రజనీ కుమార్ యాదవ్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్. నాతో పాటు ఈ మీడియా సమావేశంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు ఆకుల హనుమన్ గారు, అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు పాపన్న గారు, జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరి రజిత. సో వారితో పాటు మా పార్టీకి సంబంధించిన జగిత్యాల, అదేవిధంగా కోరుట్ల, మెట్పల్లి, సో ఈ ప్రాంతం ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా బిచ్చగాళ్ళుగా చేస్తూ వారి దయా దాక్షిణ్యాలపైనే ఈ వర్గాల యొక్క ప్రజలు బ్రతకాలన్నటువంటి ఒక దురుద్దేశంతో వ్యవహరిస్తున్నటువంటి తీరును కోరుట్ల ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పార్టీ ఏర్పడి కొద్ది రోజులు అవుతా ఉన్నది. సో అయినా ఈ అనతి కాలంలోనే ఈ పట్టణం నుండి మా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రధాన అభ్యర్థులతో పాటు ఇంకా ఇతర వార్డులలో మా పార్టీ ఎక్కడెక్కడైతే పోటీ చేయదో పోటీ చేయనటువంటి ఇతర వార్డులలో బలమైన బీసీ అభ్యర్థులకు మద్దతుని ఇవ్వబోతా ఉన్నాం. తద్వారా కోరుట్ల పట్టణ ప్రజలు కావచ్చు లేదా మెట్పల్లి పట్టణ ప్రజలందరూ కూడా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఈ యొక్క అభ్యర్థులందరినీ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని సో వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, బీసీ మేధావులు, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మేధావులు, సో మీరందరూ కూడా దయచేసి గమనించండి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గపు పాలన, 10 సంవత్సరాలు జరిగినటువంటి దుర్మార్గ పరిపాలన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈ వర్గాల పట్ల, ఈ అన్నింటినీ గమనించి మా పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ పుర ప్రముఖులకు, పట్టణ మేధావులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరుస్తున్నటువంటి మా అభ్యర్థులకు అవకాశాలు ఇవ్వండి, మద్దతు ఇవ్వండి. సో వాళ్ళందరూ మీకు అందుబాటులో ఉంటూ ఆ వార్డు యొక్క సమస్యలను తీరుస్తూ మీకు నిరంతరం సేవ చేసేటువంటి అవకాశం.